Anantalwar శ్రీ బాలాజీకి గొప్ప భక్తుడు. గతంలో తిరుమలలో ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు ఉండలేదు. అందువల్ల బాలాజీని చూసుకోవడానికి ఆయన తన గర్భిణీ భార్యతో కలిసి తిరుమల కొండకు వెళ్లాడు. ఆయన తన స్థలంలో స్వంత పూలను బాలాజీకి అర్పించడానికి ఒక ప్రదేశంలో పూలను పెంచాలని నిర్ణయించాడు. అందువల్ల ఆయన కుంట తవ్వడం ప్రారంభించాడు మరియు ఆయన భార్య మాత్రమే ఆయనకు సహాయం చేస్తోంది. ఇతరులు సహాయం చేయడానికి ఎవరూ లేరు. అప్పుడు బాలాజీ ఒక పిల్లవాడిగా ఆ దంపతులకు సహాయం చేయడానికి వచ్చాడు. కాని Anantalwar తమ పనులు స్వయంగా చేయాలని కోరుకున్నారు మరియు ఆ పిల్లవాడికి సహాయం చేయవద్దని హెచ్చరించారు. కాని ఆ పిల్లవాడు Anantalwar భార్యకు సహాయం చేస్తున్నాడు, అనంతల్వార్కు తెలియకుండా. ఆయన ఆ పిల్లవాడిని చూసి, ఆ పిల్లవాడు తన మాటలు వినకపోవడంతో Anantalwar తన పక్కన ఉన్న కర్రను తీసుకుని ఆ పిల్లవాడిపై విసిరాడు. అది ఆ పిల్లవాడి చినుకుమీద కొట్టింది మరియు గాయమైంది. ఆ పిల్లవాడు వెంటనే అదృశ్యమయ్యాడు. అనంతల్వార్కు సందేహం కలిగింది మరియు గర్భాలయంలోకి వెళ్లి బాలాజీ యొక్క చినుకు చూశాడు మరియు ఆ భాగానికి చందనం రాసి ఆయనను చల్లగా అనుభూతి చెందించాడు. ఈ సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది మరియు పూజారులు బాలాజీ యొక్క చినుకుమీద చందనం రాస్తున్నారు. కర్రను ప్రధాన తిరుమలలో మన ఎడమ వైపు గోడపై చూడవచ్చు. ఆలయానికి ప్రవేశించే సమయంలో ప్రధాన ప్రవేశం. దయచేసి ఆ కర్రను ఒకసారి చూడండి. ఆ కర్ర Anantalwar ఉపయోగించినది మరియు బాలు వెంకటేశ్వరుని చినుకుమీద కొట్టింది. వారు Anantalwar యొక్క కర్ర అని రాసి ఉంచారు. ఆయన తవ్విన కుంటను Anantalwar కుంట అని పిలుస్తారు.